హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కాకతీయ కోట దగ్గర నుండి సెకండ్ గేట్ అనమాట. ఇది గేట్ ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగో మనం ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కోట సెకండ్ గేట్ దగ్గరికి మనం వెళ్తున్నాం అన్నమాట. ఈ కోట చుట్టూ కూడా ఫోర్ గేట్స్ ఉంటాయి. గేట్లో ఫస్ట్ గేట్ లాస్ట్ వీడియోలో చూసుకున్నాము. సెకండ్ ఎంట్రన్స్ అనమాట, సెకండ్ గేట్ అని పిలుస్తారు. సో ఇది కూడా అంటే ఈ ఓరుగల్లు కోటలోకి రావాలంటే లాస్ట్ వీడియోలో చూపించిన ఒక ఎంట్రన్స్ ద్వారా రావాలి, లేకపోతే ఇదిగో ఈ యొక్క సెకండ్ సెకండ్ గేట్గా పిలుస్తారన్నమాట. ఈ గేట్ నుంచి మాత్రమే ఈ యొక్క ఈ కోటలోకి, ఓరుగల్లు కోటలోకి ఎంట్రన్స్ అవ్వాల్సిన అవసరం ఉంటుందన్నమాట. మనకు కనిపిస్తుంది ఆ గోడ లోనికి ఎంటర్ అయిన తర్వాత మధ్యలో చాలా దూరం ఉంటుందన్నమాట. సో శత్రు సైన్యము ఇది దాటుకుని ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్లేస్ని దాటుకుని మళ్ళీ కనిపిస్తుంది. స్లోలో మీకు జూమ్ చేస్తున్నాను. సో మళ్ళీ టర్న్ ఉంటుందన్నమాట, మలుపు ఉంటుంది అక్కడ రైట్ సైడ్కి. సో అక్కడికి దాటి ముందుకు రావాలంటే ఈ ఈ లోపుగానే శత్రు సైన్యాన్ని వీళ్ళు అటాక్ చేసి చంపేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఎంత టెక్నిక్గా చూడొచ్చు మనకు కనిపిస్తుంది. అంటే అక్కడ మలుపు తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మలుపు ఉంటుందన్నమాట ఇక్కడ నుంచి చూసారు కదా. సో ఆ విధంగా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలన్నమాట. సో అది ఇది బయటికి వే, మనం ఇందాక చూపించింది ఎంట్రన్స్ అనమాట, బయటికి లోనికి అనమాట. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతామంటే ఇక్కడ నుంచి బ్రేక్ చేసుకుని లోనకి రావాలి ఎవరైనా సరే శత్రు సైన్యము. సో చూడొచ్చు మధ్యలో ఎంత ఎత్తైనటువంటి గోడలు ఉన్నాయో. ఇవన్నీ కూడా పదకొండు వందల తొంభై తొమ్మిదిలో గణపతి దేవుళ్ళు లేకపోతే కాకతీయ కాలం నాటి కోట గోడ అనమాట ఇదంతా కూడా. అదిగో ఈ పక్క అంతా కూడా అదొక ఊరుగోలు అనమాట, అదొక కోట, అదొక గ్రామం అన్నమాట ఇప్పుడు. సో ఇంత దాటుకుని లోనకి వస్తేనే మనము ఈ ఓరుగల్లు కోటలోనికి ఎంటర్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అది మీకు మళ్ళీ ఒకసారి క్లియర్గా దానికి సంబంధించిన పూర్తి విజువల్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగో ఎంట్రన్స్ ఈ విధంగా ప్రతి గేట్ ఎంట్రన్స్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రతి నాలుగు గేట్ల ఎంట్రన్స్లు కూడా ఈ విధంగానే ఉంటాయి. దీంట్లోంచి మాత్రమే ప్రధాన ముఖద్వారం అంటే మెయిన్ గేట్ అనమాట, దీంట్లోంచి రావాలి. సో మన ఇక్కడ ఆ గోడ చూస్తే పెద్ద పెద్ద ఇటుకలు కాదు అవి, పెద్ద పెద్ద రాళ్ళు అనమాట. ఆ రాళ్ళని అంత టెక్నిక్గా, అంత ఇసుక లేదు, సిమెంట్ లేదు ఆ టైంలో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు పదకొండు వందల తొంభై తొమ్మిదిలో ఈ కోట గోడ. సో ఇప్పటికి కూడా ఆ చిక్కు చెదరకుండా అలాగే ఉంది. నిజంగా ప్రతి ఎంట్రన్స్లో కూడా ఈ కాకతీయ కాలం నాటి కళా తోరణం ఇలా కనిపిస్తుంది అనమాట. సో వాళ్ళ కాకతీయుల కాలం నాటి కళా తోరణము, ఆ కళా తోరణంకే మొత్తం కాకతీయుల చరిత్ర అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది దాంట్లో. సో చూడొచ్చు మనకి, అంటే ఈ ఆనాటి కాలంలో ఇంత పకడ్బందీగా రాజ్యాలని రాజులు కాపాడుకునేవారు అనే దానికి మనకి క్లియర్ ఎగ్జాంపుల్ అనమాట. ఇక్కడికి ఇప్పటికి కూడా ఆ వరంగల్ ప్రజలందరూ కూడా ఈ గోడ మధ్య నుంచి మాత్రమే అవతల ఊర్లోకి లేకపోతే అవతల నుండి ఊర్లోకి వెళ్ళడం రావడం జరుగుతుందన్నమాట. నిజంగా ఫస్ట్ టైం కానీ ఎవరైతే చూస్తారో చాలా గొప్పగా అనిపిస్తుంది అనమాట. చరిత్ర చదవడం కాదు, చరిత్ర వినటం కాదు కానీ చరిత్ర ఇక్కడ చూస్తున్నాం అన్నమాట. మనకి కాకతీయులు పరిపాలించారు, గణపతి దేవుడు, రుద్రమదేవి అని. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ అడుగు పెట్టి పరిపాలించి మంచి పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకులుగా చెప్పవచ్చు మనం కాకతీయ సామ్రాజ్యంలో. సో మీకు ఎంత కనిపిస్తుంది చూసారు, ఇది మధ్య ప్లేస్ని అంతా దాటుకుని మాత్రమే శత్రు సైన్యం రావాలన్నమాట. సో మధ్యలో అటు ఇటు ఎత్తైనటువంటి గోడలు. సో శత్రు సైన్యం అటాక్ వస్తే ఆ పైనుంచి శత్రు సైన్యం మీద వీళ్ళు అటాక్ చేయడం అనమాట. సో ఇవన్నీ కూడా ఆనాటి కాలంలోనే కన్స్ట్రక్ట్ చేసినటువంటి గొప్ప చరిత్ర ఈ కాకతీయ చరిత్ర అనమాట, వరంగల్. సో నేను మాకు వెళ్ళినప్పుడు మొత్తం అంతా కూడా చూడడం జరిగింది. చాలా ఆశ్చర్యపడ్డాను నేను అన్ని కూడా, ఎందుకంటే అప్పటి కాలంలో క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఇంకా ఇప్పటికీ కూడా ఇంకా అలాగ ఉన్నాయి. దానికి శిథిలాలు అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఇది ఒక సెకండ్ ఎంట్రన్స్గా చెప్పొచ్చు అనమాట. ఇదిగో అక్కడ నుంచి ఇందాక నేను నిలబడి మాట్లాడిన ఎంట్రన్స్ అనమాట. అక్కడ నుంచి వెనక వెనక వరకు ఈ మధ్య కాలంలో చాలా ప్లేస్ని చూశారు కదా, గోడ చూడొచ్చు, ఆల్మోస్ట్ త్రీ స్టేర్స్ అనమాట. ఆనాటి కాలంలో, ఇప్పుడు కట్టింది కాదు ఇది. అప్పుడు ఇసుక లేదు, సిమెంట్ లేదు, ఏమీ లేని సమయంలో పెద్ద పెద్ద బా రాళ్లను ఆ విధంగా బ్రేక్ చేసి స్క్వేర్స్గాను ఒకదాని మీద ఒకటి పెట్టి మధ్యలో వైట్ వాషు, కోడిగుడ్డు, అలాగే కొన్ని కొన్ని ఆకు సంబంధించినటువంటి ఇవన్నీ ఇవన్నీ వేసి దాన్ని గ్రైండ్ చేసి వీటి మధ్యలో పెట్టి కన్స్ట్రక్ట్ చేసినటువంటి గొప్ప కట్టడంగా మనం చెప్పొచ్చు. ఇదిగో ఇక్కడ ఆనాటి కాలంలో వీరు ఏ ఏ దేవతనైతే పూజించేవారో ఆ దేవత విగ్రహాలు కూడా ఈ రాళ్ళ మధ్యలో వీళ్ళు నిక్షిప్తమై ఉన్నాయన్నమాట. సో మనకు కనిపిస్తుంది అక్కడ కూడా. సో అటువంటి గొప్ప చరిత్ర ఈ కాకతీయ కాలం నాటి చరిత్ర అన్నమాట. సో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ కోట గోడ ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు వెళ్తున్నారు. బయటికి వెళ్ళే వాళ్ళు లోనకి రావాలనుకున్నప్పుడు అవతల ఎంట్రన్స్ నుంచి అవతల ఎగ్జిట్ వరకు వస్తున్నారు అనమాట. మధ్యలో ఇదంతా కూడా ప్లేస్. సో ఇప్పటికి కూడా అంటే ఒకప్పుడు ఇక్కడ రథాలు, గుర్రాలు, ఏనుగులు, సో ఇవన్నీ కూడా తిరిగినటువంటి నేలగా మనం చెప్పొచ్చు అన్నమాట. యుద్ధాలు జరిగిన నేల, ఎంతోమంది సో సైనికులు చనిపోయినటువంటి నేలగా మనం చెప్పొచ్చు ఈ ప్లేస్ అంతా కూడా. సో మధ్యలో కనిపిస్తుంది అక్కడ సేమ్ మనము ఆనాటి కాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇదిగో చూడొచ్చు మనకి ఇక్కడ ఆ రాడ్ చూస్తే ఎంత పెద్దగా ఉందో చూడొచ్చు మనకి. ఇటువంటి ఒకటి కాదు రెండు కాదు, ఈ కోట చుట్టూ కూడా ఇంత పెద్ద పెద్ద రాళ్ళతోటి ఇంత చూడొచ్చు. పైన ఒకే ఒక రాడు అటు ఇటు కూడా కవర్ చేసిందనమాట. పిల్లర్, ఒకే ఒక్క పిల్లర్. ఇటువంటి విషయాలు మేము మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది కాబట్టి అదిగో మనకి నెక్స్ట్ వీడియోలో మీకు థర్డ్ గేట్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఆ వీడియోని చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ టచ్ చేయడం ద్వారా.